ప్రకారం మనం మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఈరోజు 3.0 జరుపుకోబోతున్నాం సార్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ సరిపూటి రమణ గారు, ఎక్స్ కార్పొరేటర్ మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్ మరియు అధికార ప్రతినిధి గారిని వేదికను అలంకరించాలని కోరుతున్నాం సార్.
గోదారి కదలిపోతుంది కయ్య కలములో తీయందనాలు నిత్యమై నిఖిలమై.
కౌస్ని పోస్ట్ మార్టం చేసేటప్పుడు ఆ బ్యాడ్ స్మెల్ అనేది దాని లోపల అలానే ఉంటుంది. చాలా మంది కౌస్, చాలా కౌస్ చనిపోతున్నాయి. సో మనం ప్లాస్టిక్ అనేది.
PM 3.0కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎక్స్ కార్పొరేటర్, ప్రజెంట్ అధికార ప్రతినిధి టీడీపీ సరిపూటి రమణన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మా విన్నపాన్ని మన్నించి మాకు చీఫ్ గెస్ట్గా ఇక్కడికి వచ్చినందుకు thank you very much sir. అలానే మన అనంతపూర్ నారాయణ కాలేజెస్ డీజీఎం అయినటువంటి వెంకటరామరెడ్డి సార్కి, మన కళాశాల ఏవో చెన్నకేశ్వర సార్ గారికి, అలానే నా రైట్ అండ్ లెఫ్ట్ ఇద్దరు మూర్తి సారు.
ఎక్కడో చోట అటెండ్ అవ్వాలని చెప్పేసి పైనుంచి కూడా మాకు వచ్చింది. సారు వీళ్ళందరూ కూడా పిలుపు మేరకు ఇక్కడ ఈరోజు రావడం. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు సార్ గారు పిల్లల పట్ల ఎంత ఉత్సాహంగా ఎంత ఆయన కనపరుస్తున్నారు అంటే, ఇప్పుడు మన గత ప్రభుత్వంలో అమ్మ ఒడి అని చెప్పేసి ఒక కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఒక డబ్బు పడే విధంగా ఉండేది. ఇప్పుడు చంద్రబాబు సార్ వచ్చినాక ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇచ్చాడు, మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికి కూడా తల్లి దీవెన పేరుతో ఈరోజు మీకు వస్తున్నాయా లేదా, ఎవరైనా అర్హులై ఉండి రాకపోతే నాకు తెలియజేస్తే ఖచ్చితంగా వాళ్ళకు తల్లి దీవెన ఇప్పిస్తానని చెప్పి తెలియజేస్తాను.